ఈ ఎనిమిది వంకలతో కూడుకున్నటువంటి వారు. ఆ ఎనిమిది వంకలతో కూడుకున్న వారు ఆయన చెప్తానంటే, ఈ నేటి చెప్తాడులే అని అంటే, ఆయన అందరిలో కూడా నేను చెప్తాను ఇక్కడ ముందుకు వస్తే, అయ్యా మరి నువ్వు నేను చెప్తాను కాబట్టి మరి నువ్వు కిందకి వెళ్ళాలి, చెప్పేవాడు పైన ఉండాలి. కాబట్టి అనేసి అప్పుడు జనక చక్రవర్తికి కిందకి పంపించి, ఈ అష్టావక్రుడు పైకి వెళ్ళిన తర్వాత ఆయన విషయాన్ని తీసుకొని వచ్చి పద అని అడవికి తీసుకుని వెళ్ళి ఒక గుర్రానికి తీసుకుని వెళ్ళి ఆ గుర్రం రికవరీలో ఒక కాలు పెట్టి రెండో కాలు బయటికి లేచే టైంకి ఆగన్నాడు. ఎప్పుడైతే ఆగు అన్నాడో, ఎక్కడున్నది ఈ కాలు? ఎక్కడున్నది? నువ్వు ఎక్కడున్నావు? చూచావా అంటే, అలాగా జనక చక్రవర్తి దాంట్లోకే ఉన్నాడు. అంటే ఇదంతా కూడా నీ స్వరూపము, నీ యొక్క ఈ రికవరీ నుంచి కాలు పైకి లేసేసరికి ఏదైతే చూసావో ఆ సూచనే వీళ్ళందరూ కూడా మనకి ప్రత్యక్ష ప్రమాణంగా ఇప్పుడు సూచన చేశారు గురువుగారు. అంటే సభలో భక్తి గురించి చెప్పి జ్ఞానం గురించి చెప్పేటప్పటికి ఆయన ప్రత్యక్షంగా సూచన చేశారు. అందుకే అన్నారు మన అధ్యక్షుడు గారు, అయ్యా అందరు కూడాను ఎరిగినట్టు వాళ్ళే, ఎవరో ఏమో ఒక సంవత్సరం లోపు ఉన్నట్టు వాళ్ళైతే ఎరగలేరు, కానీ అందరూ ఎరిగినట్టు అన్నారు. ఆయన మంచి విషయం చెప్పారు. తదుపరి మాకు సంశయాలు కొద్దిగా ఎక్కువ అంటే నాకు ఎక్కువ సంశయాలు పుట్టడం, దెంగులకాయల బుద్ధి నాకు ఉంది, ఎందుకంటే పుట్టిన నుంచి కూడా దెంగులకాయలు మాకు అలవాటు. కాబట్టి పెద్దలతో ఏదో రెండు మొట్టికాయలు కాస్తే, ఎందుకంటే ఈ మొట్టికాయలు కాసేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ రాయికి నాలుగు దెబ్బలు తగిలితే కదా అది ఒక రూపం వస్తుంది. ఇప్పుడు పెద్ద తాలూకు మొట్టికాయలు తగిలితే కదా మాకు ఒక రూపం రావాలి. కాబట్టి నేను ఎందుకు ఏమి లేకుండా గోక్కోవడం నాకు అలవాటు, కాబట్టి నేను గోకుతాను. మా గురుతుల్యులు నవిరి రాజు గారు ఇప్పుడు ఏంటంటే కందార్థంలో దేశికేంద్రులు చెప్పేది చాలా నిగూఢంగా చెప్తారు, దానికి మనకి మార్చడానికి ఎవరికి అథారిటీ లేదన్నారు. ఎవరు మార్చడానికి ఎవరికి కూడా అథారిటీ లేదు. ఎందుకంటే ఆయన ఏ భావంతో రాశాడో ఆ భావాన్ని బట్టి మనము ప్రజ్వాలన చేయాలి, దాన్ని నిగూఢం తీసుకొని రావాలి. తీసుకొని రావాలంటే ఒక ఆయన కందార్థం చెప్తారు, ఒక విధంగా చెప్తారు, ఒక ఆయన కందార్థం చెప్తారు, ఒక విధంగా చెప్తారు. అయితే ఈ చెప్పిందే కరెక్టా? ఒక అక్షరానికి సహస్ర అర్థాలు ఉన్నాయి. ఒక్కొక్క అర్థం మీద ఒక వెళ్తారు. ఆయన ఏంటంటే సర్వానికి పిపీలకాది బ్రహ్మ పర్యంతం కూడాను ఎవరైతే ఎదుగుతున్నారో అందరికీ అర్థమయ్యే రీతిలో నీకు ఎంత కావాలో మనం తీసుకో.
నీకెంత కావాలో నువ్వు అంత తీసుకో అని ఆయన అనుభూతితోటి ఆయన అప్పు చెప్పారు. అయ్యా, నేను ఇది రాశాను అని ఏ కందార్థంలో, ఫస్ట్ కందార్థంలో భావం రాయలేదు. నువ్వు ఏ విధంగా భావించుకుంటావో దానికి వెళ్ళు. ఇప్పుడు దానికైనా మన పెద్దలు కొంత అనుభూతి వంక, మరి మన ఆదినారాయణ గురువు గారు లాంటి వాళ్ళు, ఇంక మరి కొంతమంది పెద్దలు దానికి కొంత భావంగా వాళ్ళ వాళ్ళ యొక్క అనుభూతి వల్ల మనకి అందిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు అక్కడికి ఇచ్చిన అనుభూతి. ఇంకా వాళ్ళ మీద కూడా అతిథులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. ఏమిటి ఇక్కడ మాట్లాడినారు కాబట్టి ఈ ముందున్న వాళ్ళు ఎక్కడో ఏమోనో ఒకడు మహాజ్ఞానం ఉంటారు. ఆ వాక్యాన్ని పట్టుకొని దాన్ని విచారణ చేసుకొని ఆయనే ఆ యొక్క బయలు స్వరూపంలో బయలయ్యే వ్యక్తి కూడా ఏదో మారుమూల ఉంటుంటారు. ఎవరికి కూడా మనము కించపరచడానికి లేదు. అందుకే గురువుగారు ఒక మాట అన్నారు, ఫస్ట్ లోపే అన్నారు, మొదలచ్చలము నెరిగించదు. అందుకే ఆయన ముందే చెప్పాను, అది ఎరిగించాను. మొదలచ్చలము నెరిగించదా విదితముగా లేని ఎరుక వివరింతు పైన తుద ఎరుకను వినిపించదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేమి, చంచల బుద్ధి మారింటివేమి, పదుగురు నిన్ను చూసి బలిరా శబాస్, ఈ తావకి ఎదురు లేదనేటట్టు ఇదిగోనే తెలిపెదను చూపించదను, తెలిపింది కాదు చూపించిందే కరెక్ట్ మనకి అని చెప్పారు. అయితే ఎరుకు మొదలుందా, పరిపూర్ణానికి మొదలుందా? ఆయన అన్నారు మొదలచలము నెరిగించదా. మొట్టమొదటే నీకు వజ్రాన్ని ఎరిగిస్తానంటే గురువు గారి శిష్యుడు, శిష్యుడికి గురువు ఉపదేశం చేసేటప్పుడు ఈ యొక్క సూచన చేసడానికి ఏమైనా తెలిసిందా? కొంత సాధన చెయ్యాలి. సాధన చేసేటప్పుడు ఆయనకు ఉపమాన దృష్టాంతాల్లో చెప్పుకొని తీసుకొని వచ్చి ఇట్టుదే చూపించాలి. ఆ యొక్క మొదలైతే ఏదైతే ఉన్నదో ఆ మొదలే అచలం. అచలం అంటే ఏంటి? ఇప్పుడు యుగ యుగాల లోపుండు, యుగ యుగాలప్పుడు ఉన్నది, మన్వంతరాల ముందు నుంచి కూడా ఉన్నది. ఆయన ఎప్పుడు గురు సూచన దగ్గరికి వెళ్ళేటప్పటికే ఇది తెలుస్తుంది. విదితముగా, అయ్యా నీ విన్యాసాలతో కాదు, ఇదే సత్యము నిగూఢంగా నువ్వు తెలుసుకుంటే విదితముగా లేని ఎరుకన్నారు. అంటే ఇక్కడ ఎరుకే లేకుండా పోయిందా? ఎరుక ఎప్పుడు లేకుండా పోయింది? నేనున్నంత వరకు ఎరుకున్నది, నేను పోతే కదా ఎరుగు పోయింది. ఎరుగు పోయింది లేదా ఎరుగు తీశాను, ఎరుగు ఎలాగ తీశాను? ఇప్పుడు మా ఆదినారాయణ గురువు గారు మాట అన్నారు, అయ్యా ఇదేమో వస్తువా తీసేదని ఒక పక్కన పెట్టేస్తామా?
ఇది ఒక వస్తువు కాదు, కేవలం పక్కకు తోచడానికి కాదు. విదితముగా లే, నిగూఢంగా వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళి దాని విశ్వాసపాత్రుడు అవ్వు. గురు సాన్నిధ్యంలో గురు సేవ చేయి. లే, గురు మేరకలో పడు. ఆ ఎరిగితేనే ఈ యొక్క ఎరుకని ఎరగాలి. అందుకే మనకి దీక్షలో చెప్తారు, పూర్ణం గురించి మా అయితే ఒక 15-20 దగ్గరలో ఉంటారు. మొత్తం షోడశి, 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 షోడశి ఎరుకునే దాన్ని తీసుకొని వచ్చారు. అంటే అంత గట్టిది ఈ ఎరుక. దీనికి ఎరగాలంటే అదునికైనా వాని అబ్బకైనా తరము కాదన్నాడు. మరి అందుకే అన్నారు, ఎరుకోత్పత్తిని తెలియక సర సజ గర్భాదులు అన్నాడు. అంటే ఈ యొక్క పిండాండంలో పుట్టిన వాళ్ళకి ఎవరికి కాదు, సరస్సు అంటే ఈ యొక్క కొలని కొలంలో పుట్టిన వాళ్ళకి కాదు నాయన. గురు సాన్నిధ్యానికి వెళ్ళి అయోని సంభూతుడుగా ఎరిగితేనే, అయోని సంభూతుడైతేనే తప్ప యోని కాని యోని నువ్వు ఎప్పుడైతే ఉద్భవించినావో, ఆ గురువాక్యం వల్ల ఎప్పుడైతే నువ్వు దానిలో ప్రవేశించినావో అప్పుడు నీది పుట్టుక. అంతవరకు ఈ స్థూలంతో పుట్టిన పుట్టుక కాదు. అది మన సాంప్రదాయంలోకి, అందరికీ కాదు. ఇప్పుడు మా అయ్యా నేను 50 సంవత్సరాలు అయిపోయింది, 60 సంవత్సరాలు, ఆ పుట్టుక పుట్టుక కాదు. గురువు దగ్గరికి వెళ్ళి యోని కాని యోనందు ఆ బ్రహ్మరంధ్రం నందు ఎప్పుడైతే ఆ గురువు గారి నీకు తొలి రాత రాసిన రాత రాతగా తుడిచేసి ఆ దైవ స్వరూపంగా గురువు ఎరిగి అప్పుడు మనకి ఆయన యొక్క ప్రాయ ప్రమాణంగా మనకి ఎప్పుడైతే పుట్టించినాడో అప్పుడే పుట్టాం. ఎక్కడ పుట్టాము? ఆ యొక్క అయోని సముద్రం అంటే తల్లి, తండ్రి, గురువు, దాత, గురువే అయ్యాడు అక్కడ. ఏమైనా మనం రాపిడి వల్ల వచ్చామా? అక్కడ రాపిడి వల్ల రాలేదు. గురు ప్రార్థన చేసి, గురు ధ్యానం నుండి మన పూర్వీకుల నుండి వచ్చిన సాంప్రదాయకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వంశపారంపరంగా గురువులు పిలుచుకొని వచ్చి ఆ యొక్క పూజ చేసి అప్పుడు గురువు ఉపదేశం చేశాడు. అంటే నీకు ఉత్కృష్టం చేశాడు. ఉత్కృష్టం చేయడానికి ఆ మంత్రోచ్చారణ చేసేటప్పుడు అప్పుడే నువ్వు పుట్టావు. కాబట్టి అటువంటి ఎరుకని ఎరగాలంటే, ఆ యొక్క ఎరుక చావాలంటే గురువు సేవ చాలా దృఢంగా చెయ్యాలి. గురు సాన్నిధ్యంలో ఉండాలి. అయ్యా, నాకు అందరికీ ఇప్పుడు చదవలేదు. అయితే ఇక్కడ మొదలెట్టిన ఎరిగితే విదితంగా లేని ఎరుక ఎవరింటి పైన తుదకు ఎరుకను విడిపించదన్నాడు. అది తుద ఇప్పుడు ఎలాగ షార్ట్కట్కి వెళ్ళిపోతున్నాం. తుదంటే అది మొదలుంటేనే అది నీకు తుద ఉంది. దానికి మొదలు లేదు, నీకు తుద లేదు. ఎందుకంటే పుట్టుక లేకుంటున్నట్టు వాడికి మరణం ఉంటుందా?
పుట్టుక లేనటువంటి స్థితి గురువు గారు ఇచ్చేటప్పుడు ఇంక దానికి తొడేటి అంటే నీ యొక్క ఎప్పుడైతే గురు సాన్నిధ్యం చేరావో దానికి లోపునటువంటి నాయన మొదలు నీ అయిపోయింది నీ జన్మ, నువ్వు గురు సాన్నిధ్యంకి వెళ్ళావు, ఇదే నీకు తుద, మళ్ళీ రెండో జన్మకు రావు, రాకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని గురువు గారు మనకి చెప్పారు. అప్పుడే అన్నారు, పదుగురు నిన్ను చూసి బలిరా శబాస్. పదుగురంటే ఈ సభలో అందరూ పొగిడితే మనకు గొప్ప. ఈ మంచోడు మంచోడు మంచోడు, మరి మా గురువు గారు చాలా మంచోడు గొప్పతోడు అని ఎంతమంది పొగిడితే ఆయనకి ఎంత అర్థమైంది? ఆయనకి ఆయన చేసుకోవాలి. ఉద్ధరేదాత ఆత్మానం ఆత్మానం అవసారయే ఆత్మైన రిపురాత్మని పలుకురాత్మ రిపు పద్ధతి. నీకు నువ్వు వదిలింపబడదు, నీకు నువ్వు ఉత్తీర్ణ చెయ్యు. నీ స్వస్థాన స్వరక్ష స్వరూప స్వభావము గురు సాన్నిధ్యంకి వెళ్ళి నీకు నువ్వు వెరిగితే తప్పు, కానీ నీకెవరిని అయిపోద్దా, నీ చేస్తే అయిపోద్దా? అదే నా మీద మా తండ్రి సమానం మా గురువు గారికి నా మీద చాలా విపరీతమైన ప్రేమ ఉంది. నేను ఎక్కడికి రాకంట, ఏది సేవ చేయకంట చేశారంటే ఆయన చేసేయకంటే నా మీద అభిమానం ఉంది, ప్రేమ ఉంది. కానీ ఎప్పుడు చేసేయగలరు? నేను సాధన చెయ్యాలి. అప్పుడు ఈ 10 దిశల్లో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం ఏదై నిత్యమై సత్యమై శాశ్వతం ఉన్నదో, ఈ 10 లోపు ఉన్నటువంటి భావము ఏదైతే ఉన్నదో ఆ భావాన్ని వెలిగించాడు. ఎందుకంటే పూర్ణమేవా నిరాలంబం ఆఖ్యంగా నిర్గుణతదా దక్షిణ నిత్య సత్యంచ నేరితో నిరుపక్షం పశ్చిమ వాయువ్య తెలంగాణ ఉత్తరేశ నిరాకాశం ఈశాన్య రుంబతో ఊర్ధ్వే నిరాకాశం అగత్య నిర్వికారక. అంతటా ఉన్న పరమాత్మ స్వరూపాన్ని అయితే ఏ రూపంగా ప్రత్యక్షంగా చూస్తున్నారో అదే నీవు పొగడాలి. నువ్వు దానిలో ఎప్పుడైతే ఆహ్వానించింది ప్రేమతో ఆహ్వానించుకొని దానిలో ఎప్పుడైతే నిమగ్నమైనావు. ఇప్పుడు మనం ఈ మధ్య 9 రోజులు దేవి నవరాత్రులు వినాయకులు చేస్తున్నాం, పూజలు చేస్తాము. ఈ దేవుడిని తీసుకెళ్లే గంగలు కలిపేస్తాం. అంటే దేవుడికి గంగలు కల్పించినంత మహానుభావులు కూడా ఇప్పుడు ఉన్నారు. అంటే మనం అడిగినాం కాబట్టి అంత అలా అనుకో కాదు, అందరూ మహానుభావులే, నేను మాత్రం కాదు, నేను మాత్రం కాదు, వాళ్ళందరూ కూడా మహానుభావులే. అయితే ఈరోజు అయితే దానిలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో ఈ 10 దిశల్లో ఉన్నటువంటి పదుగురు నిన్నే నువ్వు వెరుగు, నువ్వు వెరిగి దానిలో ఐక్యమవు, దానిలో కలిపే గుణం ఎవరు అంటే ఈ యొక్క మఠాలు పీఠాధిపతులకి వేరకే ఉన్నది. ఈ యొక్క గురువులే దానికి ఇస్తారు. జై సద్గురు మహారాజ్ కి జై.